అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. సోదరులారా, దాదాపు ఒక నెల నుంచి కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా అంటే భారత రాజ్యాంగం, దీన్ని ఒక నెల నుంచి దాదాపు ఒక 100 సార్లు చదివినాను. ఎక్కడైనా భారత రాజ్యాంగంలో ఒకే మతానికి పెద్దపీట వేస్తూ మిగతా కులస్తులను, మిగతా మతస్థులను అవమానపరుస్తూ లేదా వాళ్ళకు తక్కువ చూపించిన ఏదైనా ఒక కాలం కానీ, లేదా ఒక సెక్షన్ కానీ, లేదా ఒక వర్డ్ అయినా, ఒక చిన్న వర్డ్ అంటే ఒక వాక్యమైనా కానీ <clears throat> ఉందేమో అని చూసినాను. అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకే కులస్తులకు ఇచ్చారా లేదా అన్ని కులస్తులను కలిపి దాన్ని రిలీజ్ చేసినారని చెప్పి చూస్తే, ఈ విధంగా ఆయన భారత రాజ్యాంగాన్ని భారతదేశ పార్లమెంట్లో సమర్పించినప్పుడు అన్ని కులాలు, అన్ని మతాలకు చెందిన వ్యక్తుల సమక్షంలో దీన్ని రిలీజ్ చేసినారు. భారత రాజ్యాంగం ఏంటంటే, భారతదేశం ఏదైతే ఉందో భారతదేశాన్ని డెమోక్రసీ అని చెప్పినారు. డెమోక్రసీ అంటే ప్రజల చేత ప్రజల కొరకు ప్రత్యక్షంగా ఎన్నుకోబడ్డ ప్రజాస్వామ్య వ్యవస్థ. ఇక్కడ రాజరికం లేదు. ఇక్కడ 5 సంవత్సరాలు ఒక వ్యక్తికి పాలనా అధికారం ఇస్తారు. ఈ 5 సంవత్సరాల్లో అతను ప్రజల మన్ననలు కానీ పొందితే మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు ప్రజలు అతన్ని తమకు పరిపాలించడానికి ఎన్నుకుంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు పోయి పార్లమెంట్లో, ప్రతి ఒక్కరు పోయి అసెంబ్లీలో కూర్చోలేరు కాబట్టి. ఈ భారతదేశ రాజ్యాంగంలో ఒకే కులస్తులు ముఖ్యమంత్రులాగా ఉండాలా, ఒకే కులస్తులు ప్రధానమంత్రులాగా ఉండాలా, లేదా ఒకే పార్టీకి చెందిన వ్యక్తులు దేశాన్ని పరిపాలించాలా, మిగతా వ్యక్తులు ఎవరు కూడా పరిపాలనా విషయాల్లో జోక్యం చేసుకోకూడదని ఎక్కడ కూడా భారత రాజ్యాంగంలో రాయలేదు. కానీ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 78, 79 సంవత్సరాలు అవుతున్నా కానీ భారతదేశంలో, భారతదేశ సంపదలో, భారతదేశ భూమిలో, భారతదేశానికి సంబంధించిన ప్రతి విషయంలో కూడా ప్రతి భారతీయుడికి సమాన హక్కు ఉన్నా కానీ ముస్లింలు ఎందుకు దయనీయ పరిస్థితిలో ఉన్నారు? ఎందుకు ముస్లింలు బిక్కు బిక్కుమంటూ జీవిస్తున్నారు? ఎందుకు ముస్లింలు ఎక్కడ కూడా అడక్క తినే పరిస్థితి నుంచి 10 మందికి ఇచ్చే పరిస్థితికి రాలేకపోతున్నారు అనేది నాకైతే అర్థం కావటం లేదు. వీటన్నిటికీ కారణం ఏంటంటే ముస్లింలలో రాజకీయ చైతన్యం లేకుండా పోవడం. ఎక్కడైతే శాసనాలు చేస్తారో, ఎక్కడైతే చట్టాలు చేసే చట్టసభలు ఉన్నాయో అందులో ముస్లింల ప్రాతినిధ్యం లేకుండా పోవడమే ప్రధాన కారణమని నేను భావిస్తున్నాను సోదరులారా. ఈ రోజుటికి కూడా మన బిడ్డలకు చదువుకోవడానికి స్కాలర్షిప్ ఇవ్వండి, మా బిడ్డలకు పెళ్లి చేసుకోవడానికి ఏదైనా దుల్హన్ పథకం లాంటిది ఇవ్వండి, మనం ఏదైనా ఆపరేషన్ చేయించుకోవాలంటే మాకు సబ్సిడీ ఇవ్వండి, చచ్చిపోతే సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వండి, లేకపోతే మనం మక్కాకు మదీనాకు వెళ్ళాలంటే సబ్సిడీ ఇవ్వండి అని ఏ రోజైతే మేము జోలి పట్టుకొని రాజకీయ నాయకుల దగ్గర అడక్క తినడానికి వెళ్తామో ఆ రోజు ముస్లింలు సర్వనాశనం అయిపోయారు. కొంతమంది ముస్లిం సమాజానికి చెందిన చీడ పురుగులు, ముస్లిం సమాజానికి చెందిన దరిద్రులు కొన్ని సంఘాలు పెట్టుకొని, అదేవిధంగా మేము మైనార్టీ నాయకులని నాయకుల దగ్గర చలామణి అవుతూ ముస్లిం సమాజాన్ని సర్వనాశనం చేసేస్తున్న ఎవరైతే ఈ చీడ పురుగులు ఉన్నారో అటువంటి యధవల వల్ల ముస్లిం సమాజం నాశనం అయిపోతుంది. ఈ సంఘాలు పెట్టుకొని సంకలు కొట్టుకొని ఈ చీడ పురుగులు ఏ రోజైనా ఆలోచించారా? చిన్న ఎగ్జాంపుల్, ఆంధ్ర రాష్ట్రంలో చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తాను. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2014 నుంచి 2019 దాకా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కడపలో హజ్ హౌసు, అదేవిధంగా నెల్లూరులో గోషా హాస్పిటల్, అక్కచెరువుపాడులో మైనార్టీ గురుకుల పాఠశాల, ఈ విధంగా చాలా దగ్గర ఓపెనింగ్లు చేసినారు. తెలుగుదేశం వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళు <clears throat> ఎదవలు, వాళ్ళు పనికి మాలిన వాళ్ళు అని చెప్పి ఏదైతే వాదన ఉందో దాంతో కొద్దిసేపు నేను ఏకీభవిస్తాను. దాని తర్వాత 2019లో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో వచ్చింది. 5 సంవత్సరాలు ఈ పార్టీ అధికారంలో ఉండింది. అధికారంలో ఉన్నప్పుడు ఈ పనులను వైసీపీ వాళ్ళు ఎందుకు పూర్తి చేయలేదు? మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం అధికారంలో వచ్చింది. మళ్ళీ ఈ పార్టీ వచ్చిన తర్వాత మళ్ళీ మేము అదే చెప్తున్నాం, హజ్ హౌస్ సంగతి ఏమైంది, గోషా హాస్పిటల్ ఏమైంది, అక్కచెరువుపాడు ఏమైంది, అక్కడ ఏమైంది, ఇక్కడ ఏమైంది. ఎందుకు చెప్తున్నానంటే ముస్లింలకు వాళ్ళు ఎవ్వరు ఏం చేయరు. వాళ్ళు అధికారంలో ఉంటే వాళ్ళని తిట్టడం, వీళ్ళు అధికారంలో ఉంటే వీళ్ళని తిట్టడం. రోలింగ్ స్టోన్ నో మాస్ అని చెప్పి ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది. దొల్లే రాయి మీద దుమ్ము ఉండదంట. ఎందుకంటే మనం ఏంటంటే ఆ పార్టీలో అధికారంలో ఉంటే ఆ పార్టీ సంకన ఆగుతాము, ఈ పార్టీ అధికారంలో ఉంటే ఈ పార్టీ సంకన ఆగుతాము. లేదు ఆ పార్టీని విమర్శిస్తే అబ్బా వీళ్ళు మాకు పిలిచి ఫోటో తీసుకుంటారని వీళ్ళని విమర్శించడం, వాళ్ళని విమర్శించడం. అంతకు మించి ఏ సంఘం అయినా కానీ నాతో పాటు నేను కూడా నేనేదో పెద్ద అల్లామా సూఫీ, నేను చాలా మంచోడిని, నేనేదో సాధించేశానని నేను చెప్పటం లేదు. నాతో పాటు కూడా ముస్లిం సంఘాలు, ముస్లిం నాయకులు ఏం సాధించాం చెప్పండి? ఎంతసేపు ఒకళ్ళని ఒకళ్ళు విమర్శించు, మాలో ఐకమత్యం లేనన్ని రోజులు మేము ఎన్ని సంఖ్యలు కొట్టుకున్నా, ఎన్ని పలాటీలు కొట్టుకున్నా, ఎన్ని కొరడా దెబ్బలు ఈపుల మీద కొట్టుకున్నా కానీ మమ్మల్ని ఏ నా కొడుకు పట్టించుకోడు. ముస్లింలకు శత్రువు ముస్లింలే. ఏ రోజైతే మేము చట్టసభల్లో అడుగు పెడతామో, ఏ రోజైతే చట్టసభలో వెళ్ళడానికి మేము సిద్ధపడతామో, ఏ రోజైతే శాసనసభల్లో మా అభ్యర్థులను శాసనసభలో మా కమ్యూనిటీకి చెందిన వ్యక్తులను మేము పంపించి, అది కూడా ఈ అల్లాటప్ప హొజ్జా ఎదవలను కాదు, చదువుకున్న యువతరాన్ని, నాలెడ్జ్ ఉన్న వాళ్ళని, గుండె ధైర్యం ఉన్న వ్యక్తులను మనం పంపించాలా. ఎవరో డొక్కు బండ్లు, డొక్కు నా కొడుకుల్ని కూర్చోబెట్టి 5 సంవత్సరాలు ఒకతను ఉప ముఖ్యమంత్రి లాగా ఏం ఊడగొట్టి కట్టలు కట్టాడు. మొన్న ఒక సంఘానికి సంబంధించి మీటింగ్ పెడితే అక్కడ దువా చేస్తున్నారు, ఈయనకు మళ్ళీ ఆడ పంపించాలంట. 5 సంవత్సరాలు ఆయన ఊడగొట్టి కట్టలే. కడపలో ఆయన డిప్యూటీ సీఎం లాగా ఉండి కడపలో హజ్ హౌస్ పని పూర్తి చేయలేదు. ఇంకా అతను రాజకీయానికి, ముస్లిం సమాజానికి పనికి రాడు. ఇతను అసలు ముస్లిం వ్యతిరేకి, ముస్లిం ద్రోహి అని చెప్పడానికి దానికన్నా ఎక్కువ సాక్ష్యం మనకేం కావాలా? రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి లాగా 5 సంవత్సరాలు ఉన్న వ్యక్తి తన సొంత నియోజకవర్గంలో ఉన్న హజ్ హౌస్ని కట్టుకోలేక పోయిన వ్యక్తి మళ్ళీ అధికారంలో, రాజకీయంలో వచ్చి ఏం ఊడగొట్టి కట్టలు కడతాడు? ఆ ఒక్క కారణం చాలు అతను ముస్లిం ద్రోహి, ముస్లిం సమాజానికి అతనికి పనికి రాడని చెప్పడానికి. కాబట్టి సోదరులారా, ఒక మోకాలు బిర్రు, గుండె ధైర్యం, విద్యావంతులైన